యోధులం, ఈ దేశ మూలవాసులం, ఏకతనాంగులం, మాలలం మెంబాలలం, మహామల్ల యోధులం, మూలవాసులం, కథనాంగులం, ఉద్యమాల బిడ్డలం, అర్పణంతని కొట్టులం, ఉద్యమాల బిడ్డలం.
జై సంవిధాన్! కాపాడుకుందాం, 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 కాపాడుకుందాం. వర్ధిల్లాలి, వర్ధిల్లాలి. వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.
Go back, go back.
వర్ధిల్లాలి భారత రాజ్యాంగం, వర్ధిల్లాలి భారత రాజ్యాంగం. ఈరోజు ప్రపంచ మేధావి, భారతరత్న, దళిత జాతుల వైతాళికుడు, ఈ దేశానికి దశ దిశ నిర్దేశించినటువంటి దార్శనికుడు, వెలువాడలో వెలుగునింపినటువంటి ధృవతార డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ రాసినటువంటి రాజ్యాంగాన్ని ఈరోజు రాసి 75వ రాజ్యాంగ దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాం. ఈ కార్యక్రమం ఎస్సీ వర్గీకరణ వ్యతిరేక పోరాట సమితి ఉమ్మడి నెల్లూరు జిల్లా ఆధ్వర్యంలో ఇంత ఘనంగా. సంవిధాన్!
జై జై సంవిధాన్!
జై సంవిధాన్!
జై జై సంవిధాన్!
కాపాడుకుందాం, కాపాడుకుందాం.
భారత రాజ్యాంగాన్ని కాపాడుకుందాం.
కాపాడుకుందాం, కాపాడుకుందాం.
భారత రాజ్యాంగాన్ని కాపాడుకుందాం.
కాపాడుకుందాం, కాపాడుకుందాం.
డాక్టర్ రామకృష్ణ గారు అంబేద్కర్ విగ్రహానికి పూలమాలలు వేసి
కార్యక్రమము మనందరి కార్యక్రమం.
జై జై భీమ్! జై జై భీమ్!
జై జై భీమ్!
జై జై భీమ్!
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 జై భీమ్!
జై జై భీమ్! ఉవ్వెత్తున లేచినటువంటి ఉద్యమానికి రథసారథైనటువంటి, ఎన్నో ఉద్యమాలు గొంతుకై ఎందరికో స్ఫూర్తి నింపినటువంటి మీజూరు మాధవ్ గారిని అధ్యక్షులుగా ఎన్నుకొని ఈ రోజు ఈ కార్యక్రమంలో ఇంత అద్భుతంగా ఎక్కడా జరగనటువంటి, దేశంలోనే రాష్ట్రంలోనే ఏ ప్రాంతంలో జరగనటువంటి ఇంత అద్భుతమైనటువంటి రాజ్యాంగ దినోత్సవాన్ని ఈ రోజు బహుజన మేధావులు, ప్రజాస్వామ్యవాదులు ఈ రోజు ప్రతి ఒక్కరు కూడా ఈ కార్యక్రమం జరుపుకుంటా ఉన్నాం. ఆయన చెప్పినట్టు లోకానాం వివృద్ధ్యర్థం మహోబాహువురు పదత బ్రాహ్మణ క్షత్రియ వైశ్య శూద్రాణం చ నిర్వర్తేతే. అంటే బ్రహ్మ తల నుంచి బ్రాహ్మణులు పుట్టారు, భుజాల నుంచి క్షత్రియులు పుట్టారు, తొడల నుంచి వైశ్యులు పుట్టారు, కింద పాదాల నుంచి శూద్రులు పుట్టారు అని చెప్పినటువంటి దాన్ని ఖండించి వేదాలు, ఉపనిషత్తులు, ఆరణ్యకాలు, బ్రాహ్మణికాలు, ప్రబంధాలు, కావ్యాలు, నాటకాలు, శతకాలు, యాగాలు, యజ్ఞాలు అన్నీ చదివి మనిషి మనిషికే పుడతాడు, కులానికో మతానికో వర్గానికో వర్ణానికో పుట్టడని చెప్పి నిగ్గు తేల్చినటువంటి ప్రపంచ మేధావి జోహార్ డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్, జోహార్. మేము చాయ్ తాగితే గ్లాసులు మైలు పడిపోతాయంట, మేము మొక్కితే దేవుడు మహిమ కోల్పోతాడంట, మేము గుడిలోకి అడుగెడితే గుడినే వెలివేస్తారంట, గాలి వీల్చి వదులుతున్నాం, గాలిని కూడా వెలివేస్తారా, వెలిగే పొద్దులో తిరుగుతున్నాం, పొద్దున కూడా వద్దంటారనే ప్రశ్నలకి 3500 సంవత్సరాల నుంచి ఇప్పుడు కూడా సమాధానం లేనటువంటి ఈ మనువాద పార్టీలకి, మనువాదులు కమ్ము కాస్తున్నటువంటి ఎవరైతే అంబేద్కర్ మేధావులు ఉన్నారో వాళ్ళకు కూడా ఖబర్దార్. ఈ రోజు రాజ్యాంగాన్ని మీరు గాన రాజ్యాంగం జోలికి వస్తే మేమందరం సింహాలై గర్జిస్తాం, మనువాదుల గుండెల్లో బల్లాలై గుచ్చుకుంటాం. కాబట్టి మీరు కూడా ఈ రాజ్యాంగాన్ని కాపాడుతున్నట్టు ప్రతి పార్టీ కూడా మేము తెలియజేస్తా ఉన్నాం. Thank you. ఈ అవకాశం ఇచ్చినటువంటి పెద్దలు మీజూరు మాధవ్ గారికి జై భీమ్ తెలియజేస్తా ఉన్నాం.
మిత్రులారా, ఈరోజు యావత్ భారతదేశ వ్యాప్తంగా ప్రపంచ దేశాల మనుగడను మన్ననలు పొందుతున్నటువంటి అతిపెద్ద ప్రజాస్వామ్య రాజ్యాంగం భారత రాజ్యాంగాన్ని లిఖించినటువంటి ప్రముఖ పాత్ర వహించినటువంటి భారతరత్న ప్రపంచ మేధావి డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారికి దక్కుతుంది. మరి ఈరోజు ఈ 75వ రాజ్యాంగ దినోత్సవాన్ని పురస్కరించుకొని ఎస్సీ వర్గీకరణ వ్యతిరేక పోరాట సమితి కోట ఉమ్మడి జిల్లాల తరపున ఇచ్చినటువంటి పిలుపును అందుకుని మరి వర్షము సైతం లెక్క చేయకుండా వివిధ గ్రామాల నుంచి సమితి కార్యకర్తలు, నాయకులు వివిధ గ్రామాల నుంచి వచ్చేసినటువంటి ప్రతి ప్రజాస్వామ్యవాది, మరి కోటలో ఉన్నటువంటి ప్రతి పౌరుడు, ప్రతి ప్రజాస్వామ్యవాదులకి ఈ రోజు రాజ్యాంగ దినోత్సవ శుభాకాంక్షలు ప్రతి ఒక్కరికి తెలియజేస్తున్నాం. సోదరులారా, నిజంగా భారతదేశ పాలక పెత్తందారుల వర్గం భారత రాజ్యాంగాన్ని అనేక విధాలుగా అవమానపరుస్తూ రాజ్యాంగ ఉల్లంఘన చేస్తూ ఉన్నాయని మనకందరికీ తెలిసిన విషయమే. ఈ కుల సమాజమైనటువంటి భారతదేశంలో బాబాసాహెబ్ అంబేద్కర్ గారు భారత రాజ్యాంగాన్ని 1949లో ప్రవేశపెట్టినప్పుడు మరి ఆయన ఒక మాట చెప్పాడు. అప్పటికే ఈ భారత రాజ్యాంగం ఒక మహా గ్రంథము, ఈ గ్రంథాన్ని దేవతలు లాంటి చట్టసభల్లో మరి దెయ్యాలు దేవాలయాలు లాంటి చట్టసభల్లో దేవతలు లాంటి వారు ఈ రాజ్యాంగం వాళ్ళ చేతికొస్తే దీన్ని అద్భుతంగా అమలు పరుస్తారు. కానీ దురదృష్టవశాత్తు దేవాలయాలంటే చట్టసభల్లోకి దెయ్యాలు దూరేసినాయి. మరి దెయ్యాల చేతుల్లోకి భారత రాజ్యాంగం వచ్చేసింది, మరి దీన్ని ఎలా అమలు చేస్తారు అని చెప్పి ఆయన చాలా బాధపడ్డాడు. అదే జరుగుతుంది. ఈ రోజు భారత రాజ్యాంగం అనువనువును అవమానపరుస్తా ఉంది. భారతదేశంలో భారత రాజ్యాంగం ప్రతి పౌరుడికి ఇచ్చిన పౌర హక్కులు కాలరాస్తున్నారు. మరి ఇవన్నీ కూడా భారత రాజ్యాంగంలో భారత పౌరులైనటువంటి అంబేద్కరిస్టులైనటువంటి ప్రతి అంబేద్కర్ వాసి ఈ రోజు కాపాడుకోవాలా. ఈ రాజ్యాంగాన్ని కాపాడుకోవాల్సిన దుస్థితి ఈ దేశాన్ని పరిపాలించిన పాలక వర్గాలు తీసుకొచ్చినారంటే ఇది చాలా దుర్మార్గమైనటువంటి పరిస్థితి. మరి ఈరోజు దేశంలో ఎస్సీ, ఎస్టీ, బీసీ వర్గాలు ఇన్ని ఉన్నప్పటికీ ఎస్సీ వర్గీకరణ చేసి మాల మాదిగల మధ్య ఈరోజు తగాదాలు పెట్టి సినిమా చూస్తున్నటువంటి పరిస్థితి మనందరం చూస్తా ఉన్నాం. ఏకసభ్య కమిషన్ ఏర్పాటు చేశారు. మరి ఏకసభ్య కమిషన్ ని ఈరోజు యావత్ భారతదేశం కాదు కదా, ఆంధ్ర రాష్ట్రంలో ప్రతి ఒక్కరూ గో బ్యాక్ చెప్తా ఉన్నాం. దీన్ని మేము వ్యతిరేకిస్తున్నాం. అసలు రాజ్యాంగ ఇది ఎస్సీ వర్గీకరణే రాజ్యాంగ వ్యతిరేకం కాబట్టి దీన్ని ప్రతి ఒక్కరూ వ్యతిరేకిస్తున్నాం. ఈ రోజు ఈ కార్యక్రమానికి చేసినటువంటి ప్రతి ఒక్కరికి, ఈ కార్యక్రమాన్ని నడిపించడానికి ఇచ్చినటువంటి కార్యకర్తలందరికీ కూడా జై భీములు, జై భీమ్.
భారత రాజ్యాంగ ప్రవేశం ఒక్కసారి గుర్తు తెచ్చుకుందాము మిత్రులారా. భారతదేశ ప్రజలమైన మేము భారతదేశాన్ని సర్వసత్తాక సామ్యవాద లౌకిక ప్రజాస్వామ్య గణతంత్ర రాజ్యముగా నిర్మించుకోవడానికి పౌరులందరికీ సాంఘిక, ఆర్థిక, రాజకీయ న్యాయాన్ని, ఆలోచన, భావ ప్రకటన, విశ్వాసము, ధర్మము, ఆరాధనలో స్వేచ్ఛను, అంతస్తులోను అవకాశాల్లోనూ సమానత్వాన్ని చేకూర్చుటకు మరియు వారందరిలో వ్యక్తి గౌరవాన్ని, జాతి ఐక్యతను మరియు అఖండతను తప్పక సంరక్షిస్తూ సౌభ్రతత్వాన్ని పెంపొందించుటకు సత్యనిష్టాపూర్వకముగా తీర్మానించుకొని నవంబరు 26, 1949న మన రాజ్యాంగ పరిషత్తులో పరిగ్రహించి శాసనంగా రూపొందించుకున్న ఈ రాజ్యాంగాన్ని మాకు మేము సమర్పించుకుంటున్నాము. జై భీమ్! మిత్రుడు, ఈరోజు ఒక బీసీ సోదరుడు చెప్పుకోవాలి ఖచ్చితంగా. మాకు ఈరోజు కలిసి వచ్చి మాతో కూడా వచ్చిన ఇరగరాజు రవి.
రవి అన్న గారికి ప్రత్యేకమైనటువంటి జై భీమ్. మాకు తోడు నీడగా ఉండి.
మిత్రులందరికీ జై భీమ్, జై భీమ్, జై భీమ్. మిత్రులారా, మనం 11వ తేదీ పెట్టిన ర్యాలీ అనుకోకుండా ఏ గ్రామానికి పోకుండా భారీ స్థాయిలో చేయగలిగాం. అయితే సోదరులారా, మనం సుమారు 60 గ్రామాల వరకు గూడూరు నియోజకవర్గంలో తిరిగాం. సర్వేపల్లిని టచ్ చేసాం, ఎలడిగిని టచ్ చేసాం, సూళ్లూరుపేటని టచ్ చేసాం. కోట కేంద్రంగా ఏర్పడ్డ ఎస్సీ వర్గీకరణ వ్యతిరేక పోరాట సమితి నాయకత్వం నమ్మకంగా ధైర్యంగా పనిచేసింది. ప్రతి గ్రామంలో ఒక్కొక్క తాగేసి వచ్చిన కొంతమందికి సమాధానం చెప్తూ సర్దుకుంటూ అనేక ఇబ్బందులు పడుతూ ఆర్థిక ఇబ్బందులు కానీ అన్నీ కూడా ఎన్ని ఉన్నప్పటికీ కూడా సంస్థని మన జాతి కోసం రాష్ట్ర స్థాయిలో తీసుకోవాలన్న ఉద్దేశంతో అందరినీ కష్టపడి పనిచేశాం. కాబట్టి ఈ రోజు 400 బైకులు పెడదామని మేము అనుకున్నాం. అయితే మనకు ఈ వర్షం వల్ల కొంత అంతరాయం జరిగింది. అయితే సోదరులారా, ఒకటి గుర్తుపెట్టుకోండి, ఇది మా బిడ్డల కోసమో లేకుంటే మా కోసమో మేము రాజకీయాలు చేయడం లేదు. ఇక్కడ రాజకీయాలకు అతీతంగా పనిచేస్తున్నాం. మాకున్న బాధ్యత అందరి మీద ఉంది, మాకున్న బాధ్యత అందరి మీద ఉంది. ఈరోజు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు మన జాతి మీద కత్తి పెట్టాయి, ఎప్పుడైనా తగ్గోసిచ్చు. ఆల్రెడీ ఇప్పుడు వన్ మ్యాన్ కమిషన్ అని చెప్పి ఒక కమిషన్ వేస్తున్నారు.
ఆ కమిషన్ ని గో బ్యాక్ వన్ మ్యాన్ commission అన్న నినాదాన్ని రాష్ట్ర స్థాయిలో మనం దీన్ని ప్రచారం చేయాలి. కమిషన్ ని రాకుండా అడ్డుకోవాలి. ఇది రాష్ట్రం మొత్తం ఎక్కడికక్కడ ఏ మండలానికి అక్కడ ఆ మండలానికి కాళ్ళు ఇచ్చినప్పుడు అక్కడే చేసేటట్టు చూడండి. ఇక్కడ నుంచి అందరూ కోటకొచ్చి చేయకుండా ఏ మండలానికి ఆ మండలానికి ఖచ్చితంగా 500 మందితో చేయాలి. ఈ రోజు మనం అనుకున్నది భారీ స్థాయిలోనే జరగాల్సింది. కాబట్టి మనకు వర్షం మనకు అడ్డుపడింది కాబట్టి ఇది కొంచెం తగ్గింది. అయినప్పటికీ కూడా వర్షంలో తడుచుకుంటూ చాలా గ్రామాల నుంచి వచ్చిన నా మిత్రులందరికీ జై భీములు. ప్రత్యేకంగా చెప్తున్నా, ఎంత డబ్బు ఇచ్చినా ఆగరు, ఎంత డబ్బు ఇచ్చినా ఈ వర్షానికి రారు. అలాంటి వాళ్ళు అన్నీ మానుకొని అప్పటికి చాలా మంది మధ్యలో ఆగిపోవడం కూడా జరిగింది. సోదరులారా, ఇది బాధ్యతను గుర్తెరగాలి. మనకు భారత రాజ్యాంగం ఈ రోజుకి 75 సంవత్సరాలు ఇస్తే ఈ రోజు కూడా మనకు ఆ హక్కులు లేవు, లాగేసుకుంటా ఉన్నారు. రాజ్యాధికారాన్ని చేతిలో పెట్టుకొని ఎప్పుడెప్పుడు ఈ రిజర్వేషన్ చేద్దామని చెప్పేసి రాజకీయ పార్టీలు కుట్ర పన్నుతూ ఉన్నాయి. ఆ కుట్రలను ఎదుర్కోవాలంటే మనం రాజకీయాలకు అతీతంగా, మతాలకు అతీతంగా మనం ఈ వర్గీకరణ ఎదుర్కోవాల్సిన పరిస్థితి మనకు ఆసన్నమైంది. దీని కారణంగానే ఇక్కడ వచ్చిన తక్కువైన వాళ్ళేం కాదు, ఇక్కడ ఉన్న వాళ్ళందరూ మంచి మేధావులు, భారీ స్థాయిలో వీళ్ళు ఏ దేనికైనా సిద్ధపడే వాళ్ళే వచ్చారు. అందరూ కూడా లీడర్షిప్ ఉన్న వాళ్ళే వచ్చారు. కాబట్టి మీరందరూ కూడా మీ మీ గ్రామాలకు తెలిసిన గ్రామాలన్నిటికి కూడా పోయి ఎవరి వంతు వాళ్ళు పనిచేయండి. ఏదో కోట నుంచి వస్తుంది ఒక టీము, ఆడ కమిటీలు వేస్తారు, అక్కడ పని చేస్తారంటే జరిగేది కాదు. అందరూ బాధ్యత తీసుకోండి. ఈ బాధ్యతలు గుర్తెరిగి ఖచ్చితంగా వర్గీకరణ వ్యతిరేక పోరాట సమితి బలం పుంజుకొని రాష్ట్ర స్థాయిలో 70 లక్షల మందిని మాలోళ్ళు ఉన్నారు ఈ రాష్ట్రంలో, అందరినీ రోడ్డు మీదకి తీసుకొచ్చి ఒక తాటిపై తీసుకొస్తే ఏ రాజకీయ పార్టీ అయినా ఉచ్చ వేసుకోవాలి. ఇది చేయాల్సింది మనం. మన 70 లక్షల మందిని ఒక దగ్గరికి తీసుకురావాలి. రాజకీయాలు పక్కన పెట్టేసిండి. ఇది చూసుకో, ఇది ఖచ్చితంగా గమనించిన సోదరులారా, 70 లక్షల మాలోళ్ళు ఒక సైడ్కి వస్తే ఏ రాజకీయ పార్టీ మన మాట వినదో మీరు ఒకసారి ఆలోచించుకోండి. మనం ఆ సంకేతాన్ని తీసుకెళ్ళాలి. ఏ పార్టీ అయినా కానీ ఇదిగో మాకు గాన వర్గీకరణ కానీ చేస్తే మీ అంతు చూస్తాం, మిమ్మల్ని ఇంకోసారి రాజ్యాధికారానికి రాని సంకేతాన్ని మనం పంపించాలి. వాళ్ళు అది గుర్తెరగాలి అని అంటే మనం గ్రామ గ్రామాన మనకు తెలిసిన ఆంధ్ర రాష్ట్రంలో ఎక్కడున్నా కూడా మన ఫ్రెండ్స్ కానీ అందరికి కూడా మీరు ఫోన్లు చేసి మీరు అక్కడి నుంచి ఎక్కడ కార్యక్రమం జరిగినా అక్కడి నుంచి అక్కడికి వెళ్ళండి. మీ పాత్ర ఖచ్చితంగా ఉండాలా, ఆర్థికంగా ఉండాలా, అన్ని అంగబలం ఆర్థిక బలం అన్ని అందించాలా. దీనికి మనం ఏం కాము సోదరులారా, ఒక్కటి గుర్తు పెట్టుకోండి, మన కోసం చేసే పోరాటం ఇది. మన కోసం చేసే పోరాటంలో మనం పాల్గొనకపోతే చరిత్రహీనులుగా మిగిలిపోతాము అన్న అంబేద్కర్ గారి మాటను గుర్తు తెచ్చుకోండి. చరిత్రహీనులుగా మిగిలిపోదామా లేకుంటే చేద్దామా?
అందరికీ బాధ్యత ఉంది. ఇక్కడేమి ఎవరో ఒకరికో ఇద్దరికో ఇక్కడికి వచ్చిన వాళ్ళకే కాదు, అందరికీ ఉంది. మీరు మీడియా పరంగా వింటారు, అన్ని కూడా మీరు గమనించుకొని ఖచ్చితంగా వర్గీకరణ వ్యతిరేక పోరాట సమితికి మద్దతు పలికి అందరూ కలిసికట్టుగా ఎన్ని చిన్న చిన్న మనస్పర్ధలు ఉన్నా కలిసిపోదాం. దీనికి అందరూ సిద్ధమే. One man commission go back, ఇదే మన నినాదం. One man commission, one man commission, one man commission. రక్షించుకుంటాం, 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 రక్షించుకుంటాం. జై భీమ్, జై భారత్.
అందరికీ హక్కులు సాధించుకునే దానికోసం ఆయన రాసిన రాజ్యాంగం వల్ల ప్రతి ఒక్కరూ ఇది ఉంది, ఆయన్ని గౌరవించాలి, ప్రతి ఒక్క కుల మత అతీతాలకు గౌరవించాలని ఈ పోరాటం ప్రతి ఒక్కరూ సక్సెస్ కావాలని కోరుకుంటూ అభినందన అందరికీ అభినందన తెలుపుతూ ఆయన జోహార్లు అర్పిస్తూ అంబేద్కర్ గారికి నమస్కారం.
ప్రతి సభ్యుడు కూడా మన అధ్యక్షుడిని గౌరవించాలని చెప్పేసి అనుకున్నాము. ముందు ఆలోచన మా పసల చిరంజీవి గారికి మాది, తర్వాత అందరూ పెద్దలు తిరుమూరు కృష్ణమోహన్ గారికి అందరూ కూడా రావాలని చెప్పేసి కోట గ్రామం నుంచి వచ్చినటువంటి పాలా ఉమ, నవకోటి బాబురామం కూడా ప్రత్యేకమైన జైవీములు తెలియజేస్తా ఉన్నాం. మాల ఉద్యోగుల తరపున అదనపు జాయింట్ సెక్రటరీగా పదవి స్వీకరించినటువంటి తిరుమూరు కృష్ణ గారికి కమిటీ వారు ఘనంగా సత్కరిస్తా ఉన్నారు, సన్మానిస్తా ఉన్నారు. జై భీమ్. అధ్యక్షులు వారు శాలువాతో ఘనంగా సన్మానిస్తా ఉన్నారు.